ఈయన ప్రపోజ్ చేసి ఈవిడకి ఇప్పించారని.
అంటే ప్రపోజ్ అంటే ఈయన చెప్తే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన కాన్సెప్ట్ ఏంటంటే ఏ క్యాస్ట్ వాళ్ళల్లో కావాలో చెప్పుకొచ్చారు, వాళ్ళనే పట్టుకొచ్చాడు ఈయన.
అదే. అదే. హ్మ్. హ్మ్. అది. మెయిన్ అది. అవును. అంతే. అవును.
ఆ క్యాస్ట్లో రాయన భాగ్యలక్ష్మిని పట్టుకొచ్చారు, సింపుల్ లెక్క అది అట్లాగొచ్చింది.
అవును. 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 హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఆవిడనే ఏమన్నా ఎమ్మెల్యేని చేస్తాడా ఈయన వెల్లంపల్లి?
హ్మ్. హుహు. హ్మ్.
ఎందుకంటే ఆయనకి అవకాశం లేకపోతే ముస్లిం కన్నా ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
ముస్లింకి వచ్చేటప్పటికి ఇప్పుడు అహ్మద్ అక్కడ కడప ముస్లింకి ఇస్తున్నారు, ఇక్కడ తెలుగుదేశం పార్టీ ముస్లింకి ఇస్తానంటే వీళ్ళు నగరాలకు ఇస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలుగుదేశంలో ముస్లిం నుంచి గట్టి పోటీ ఉంది, ఎంకే బేగ్ కొడుకో లేకపోతే ఎవరో సంథింగ్ ఉన్నారని చెప్పేశారు.
హ్మ్. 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 అవును. అవును. హుహు.
జలీల్ ఖాన్ ఆల్రెడీ టీడీపీలోనే ఉన్నాడు, వాళ్ళ అమ్మాయిది అడుగుతున్నాడు.
అవును. ఆయన అడుగుతున్నాడు ఆల్రెడీ. హ్మ్.
ముస్లిమ్స్ కనుక అంటే తెలుగుదేశానికి కూడా ముస్లిమ్స్ పెద్దగా పెట్టలేదు కాబట్టి లాస్ట్ ట్రిప్ ఇబ్బంది పడింది కాబట్టి ఈ దఫా ముస్లింకి ఇస్తారా?
హ్మ్. హ్మ్.
అక్కడ జనసేన కనుక విజయవాడ వెస్ట్ వదులుకోవడానికి సిద్ధపడితే ముస్లింకి ఇస్తారు, ఎందుకంటే జనసేన వెస్ట్ అడుగుతోంది, ప్రజారాజ్యం అక్కడ గెలిచి ఉన్నది కాబట్టి.
హ్మ్. అవును. అవును.
అందులో పోతిన మహేష్ కొంచెం కీ పొజిషన్లో ఉన్నాడు కాబట్టి డబ్బులు కూడా పెట్టగలిగినోడు కాబట్టి అతను గట్టిగా అడుగుతున్నాడు.
పెట్టగలడు. ఆయన ఎప్పటినుంచో ఉన్నాడు. అక్కడ లేకపోతే ఇంకా అవును.
అది కనుక ఇవ్వకపోతే ముస్లింకి వీళ్ళు తెలుగుదేశం ఇవ్వాల్సి ఉంటుంది, లేదా జనసేనలోకి ముస్లింని పెట్టి ఇప్పించాల్సి ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు చాలా చోట్ల జనసేనలోకి తెలుగుదేశం సింపతైజర్లు వచ్చి చేరి జనసేన టికెట్ మీద పోటీ చేయబోతున్నారు, లైక్ భారతీయ జనతా పార్టీలో కామినేని విష్ణుకుమార్ రాజు టైపులో.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కూడా అట్లాగే జరిగే అవకాశం ఉంది.
హ్మ్.
ఆల్రెడీ ఇప్పుడు కొన్ని ఏరియాల్లో అట్లాగే తీసుకొచ్చేసారు.
అంటే ఒకట్లేండి, సామాజిక సమీకరణాలంటే మీరన్నట్టు ఎస్సీ ప్లేస్‌లో ఎస్సీ వస్తారు. వీళ్ళ వీళ్ళ ప్లేస్‌లో వీళ్ళే వస్తారు.
ఎస్సీ ఎస్టీలో వాళ్ళే వస్తారు.
మార్చరు. వాళ్ళు మారరు. ఓసీ ఇది జనరల్ అయితే మారతారు.
జనరల్లోనే ఓసీల కంటే ఏ సామాజిక వర్గాలైతే ఎప్పటి నుంచినో.